హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే chickencurry. చికెన్ కర్రీలో గ్రేవీ ఉండేటట్టుగా మంచి స్పైసీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఒక కేజీన్నర వరకు చికెన్ తీసుకొని నీట్గా రెండుసార్లు కడిగేసి వాటర్ లేకుండా ఒక గిన్నెలో వేసేసుకున్నాను. అలానే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అన్నీ పేస్ట్ పట్టుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక బిర్యానీ ఆకు, లవంగాలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అందులోకి వేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. అలానే ఒక ఐదు టమాటా వరకు తీసుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అవుతేనే కూర అనేది టేస్ట్ బాగా వస్తుంది. మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పక్కన పెట్టేసుకున్న చికెన్ని వేసుకోవాలి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోలు మీకు నచ్చితే షేర్ చేయండి. చికెన్ అంతా ఒకసారి మం మంచిగా కలుపుకున్న తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత తీసినాక ఒక మూడు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కారం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. కారం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని మంచిగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మంచిగా చికెన్ని కలుపుకుంటూ మనం కుక్ చేసుకుంటే చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న టమాటా ప్యూరీని అందులో వేసేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకున్నాక ఒక పది నిమిషాలు ఉడకనిచ్చినాక మళ్ళీ గరం మసాలా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. మంచి ఒక పది నిమిషాల వరకు కుక్ చేసుకుంటే మన చికెన్ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా పైన కొత్తిమీర చల్లేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే కొంచెం క్రీమ్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు క్రీమ్ వేసుకోకపోయినా కూడా పర్లేదు. ఇలా వేసుకున్నాక ఒక వన్ మినిట్ వరకు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.